Welcome to BH Harvest and Life channel అండి. ఈరోజు వాటర్ హయాసింత్ అనేటువంటి ఫ్లవరు, తెలుగులో అయితే గుర్రపు డెక్క అనే ఫ్లవర్ గురించి చూద్దాం. చూడండి, ఈ ఫ్లవర్ ఎంత బాగుందో కదా. కలుపు మొక్క కలుపు మొక్క కలుపు మొక్క అంటారండి, కానీ నాకు దీని బ్యూటీ అనేది చాలా నచ్చుతుంది. ఈ పర్పుల్ ఫ్లవరింగ్ బంచెస్ బంచెస్ ఈరోజు అయితే చూడండి 7 బంచెస్ వచ్చేసాయన్నమాట. ఒక టబ్బులో కేవలం వాటర్ మాత్రమే వేశాను, మట్టి కూడా పెట్టలేదు. చూసారా ఎంత అద్భుతంగా పూసిపోయాయో, ఎంత ఆనందంగా ఉందో చూసారా. ఈ ఫ్లవర్ స్కిన్ బ్యూటీ పెంచడానికి కూడా ఉపయోగిస్తారంట ఈ ఫ్లవర్ని. అందరూ కలుపు మొక్క అంటారు, కానీ దీనికి కూడా కొన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అవేంటంటే రైతులకి పచ్చరొట్టలాగా కూడా ఉపయోగిస్తుందంట ఈ ఫ్లవరింగు. ఇది కలిసినటువంటి వాటర్లో పొటాషియం అవన్నీ ఉంటాయి కాబట్టి లాక్టింగ్ మదర్స్ కూడా పాలు పట్టడానికి దీన్ని ఉపయోగిస్తారనమాట. ఈ ఆకుల జ్యూస్ అనేది నూనెలో ఉడకబెట్టి మడమల నొప్పులు అటువంటి పెయిన్స్కి రాస్తే తగ్గిపోతాయి అన్నమాట. చూసారా, ఎందుకు పనికి రాదు అనుకున్న మొక్క వల్ల కూడా ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. కాబట్టి ఈ సృష్టిలో ఏది పనికి రానిదని చెప్పకూడదండి. ఎంత అద్భుతమైన సౌందర్యం ఉంది కదండి ఈ మొక్కకి. నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.